హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే అమరావతిలో జరిగే ప్రతి కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు ఎంతవరకు వచ్చింది, ఏంటి ఇంకా జరగాల్సింది ఏంటి, ఇంకా కొత్త కొత్త విషయాలు ఏంటో తెలుసుకుందామని ఈ వీడియో ప్రయత్నం అయితే చేస్తున్నాను అండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు బాగా ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల నేను కొంచెం కళ్ళజోడు పెట్టానండి, తప్పుగా అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అతిపెద్ద కాంక్రీట్ మిక్సర్ అయితే రెడీ అయిపోయిందండి. మనం గత వారం పది రోజుల కిందట అయితే ఇక్కడ వీడియో అయితే మనం ఇట్లా జరుగుతుంది ఏంటనేది మీకు చూపించామన్నమాట. ఇప్పుడు మొత్తం రెడీ చేసేసుకొని చక్కగా దీనికి పెయింటింగ్ చేసుకొని ఇక వర్క్కి స్టార్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నది ఈ ఇక్కడ ఈ మిషనరీ అనేది. దీంట్లో కాంక్రీట్ తయారయ్యి ట్యాంకర్ల ద్వారా వెళ్ళి కన్స్ట్రక్షన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఇది అనేది తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. మొత్తానికి అయితే పనులు అనేది ఈ విధంగా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయండి. సరేనండి, ఇప్పుడు మనం వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ కూడా కవర్ చేసేద్దాం. మనం చూస్తుండగానే మనం ఈ మధ్యకాలంలో అమరావతిలోకి యంత్రాలు అయితే బాగా ఎక్కువగా వస్తున్నాయి కదండి. అట్లాగే ఈ రోజు కూడా పొద్దున్నే వచ్చేసినాయండి. ఇవి నైట్ వచ్చినాయి అనమాట. నైట్ వచ్చి ఇక్కడ స్టే అయినాయి సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన. ఇవి ఏ యంత్రాలు ఏంటనేది దగ్గరికి వెళ్ళి చూద్దామండి. క్రైన్లు అండి, బాగా పెద్ద పెద్ద క్రైన్లు. మనమైతే ఇప్పుడు సీడ్ యాక్సిస్ రోడ్లో ఉన్నాం. సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఆనుకొని సర్వీస్ రోడ్డు ఉంటే ఆ సర్వీస్ రోడ్లో అయితే స్టే అయినాయి అనమాట. ఇప్పుడు వాటి ఎగ్జాక్ట్ పాయింట్ ఎక్కడో తెలుసుకొని అక్కడికి వెళ్ళడానికి అయితే ఇక్కడ ఆగినాయి. ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరుతాయి అనమాట. ఇవి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, వీళ్ళు నైట్ వచ్చినట్టుకున్నారు. చక్కగా ఇక్కడే బండ్లు ఇక్కడే పెట్టేసుకుని ఇక్కడే చక్కగా నిద్రపోతున్నారు అనమాట. అలిసిపోయారు బాగా ఎండలో పనిచేసి చేసి జర్నీ చేసి ఇక్కడ స్టే అయ్యి ఈరోజు నైట్ ఇక్కడ నిద్రపోయారు. ఇది సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన వాకింగ్ ట్రాక్స్ అనమాట. పక్కన చెట్లు ఉన్నాయి, నీడ అయితే బాగా ఎక్కువగా వస్తుంది ఎండాకాలంలో, చాలా అందుబాటులో అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఈ లారీలు వచ్చినాయి ఇక్కడ. ఇట్లాగే ఈ కంటే ఈ ట్రాలీలు అయితే వచ్చినాయండి. అసలు లెక్కలేనన్ని ట్రాలీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద మిషనరీలు వస్తున్నాయి, క్రైన్లు వస్తున్నాయి. ఏదేమైనా కానీ పనులు అయితే బాగా స్పీడ్గా ఊపందుకోవడానికి మొత్తం అన్ని మిషనరీలు అయితే అమరావతిలోనే ఉన్నాయండి నాకు తెలిసి. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద క్రైన్లు అయితే నేను అంతకుముందు ఇక్కడ చూడలేదు, ఎప్పుడో చూసాను ఒక ఐదారేళ్ల కిందట, మళ్ళీ ఇప్పుడు చూస్తాం అన్నమాట.
ట్రైన్ మీద పడుకున్నారు ఒక ఆయన, ఇప్పుడే లేచారు మన మాటలని. చూడండి, ఇదైతే చాలా పెద్దది. ఒక్కొక్క టైర్ వచ్చేసి దాదాపు ఐదు అడుగులు ఎత్తుందండి. ఇట్లాంటి మిషనరీ చాలా వచ్చినాయి అనమాట. మరి ఇది ఎక్కడ వర్క్కి వెళ్తుందో ఏంటనేది నాకైతే సరిగ్గా తెలియదండి. ఎందుకంటే ఇక్కడ చాలా వర్క్లు అయితే స్టార్ట్ అయినాయి. ఎక్కడికి వెళ్తుందో ఎగ్జ ఎగ్జాక్ట్గా తెలియదు నాకు, చూడాలి. మనం కన్స్ట్రక్షన్ జరిగే చోటికి ప్రతి కన్స్ట్రక్షన్ దగ్గరికి వీడియోకి వెళ్తున్నాం కదా, చూసినప్పుడు అప్పుడు మనం ఫలానా చోట అప్పుడు తీసాము ఇక్కడ వచ్చిందని చెప్పుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇదండి పొజిషను. ఈరోజు పొద్దున్నే నేనైతే వచ్చేసాను అనమాట. దాదాపు ఒక ఐదారు రోజుల నుంచి వీడియో పెడతాను, నాకు కుదరలేదు కొంచెం, దానివల్ల నేను రాలేకపోయాను, ఏమనుకోవద్దు. ఈరోజు వచ్చాను కదా, మొత్తం ఇవన్నీ కవర్ చేసేద్దాం సాధ్యమైనంత వరకు. మొత్తం అమరావతిలో ఏం జరుగుతుంది ఏంటనేది ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ అయితే ఇచ్చేద్దామండి.
చెప్పాలా ఏమన్నా?
చెప్పండి బ్రదర్, మీరు రోజు ఇటే?
చూసారా అమరావతి పనులు ఎట్లా జరుగుతున్నాయో?
ఓకేనండి.
బ్రహ్మాండంగా మోడీ వస్తున్నారు రేపు, చూడండి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.
ఇవి ఎప్పుడు వచ్చినాయండి?
ఇవి నిన్న నైట్ వచ్చి ఉన్నాయండి.
ఆహాహా,
ఇవి అమరావతి అభివృద్ధి శరవేగంగా సాగుతుందని చెప్పడానికి ఇదే నిదర్శనం. రోజు కొన్ని వందల లారీలు, జేసీబీలతో పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి.
ఓకేనండి, thanks అండి. అయితే సీఎం గారు ఇంటి దగ్గర నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. రోజులాగే మనం గత వారం పది రోజుల నుంచి ఇక్కడ వీడియో అయితే చేయలేదు. ఇక్కడ ఎలా ఉందంటే పొజిషన్ మొత్తం పనులన్నీ కూడా చాలా స్పీడ్గా చకచక చేసి ఈ మిషనరీలన్నీ ఒక పక్కన ఉన్నాయి. మిగతా contract concrete work, rod bending work అనేది లోపల జరుగుతుందండి. అయితే ఈ విధంగా జరుగుతున్నాయని మేము ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాం. లోపలికి అయితే వెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఓకేనండి, వేరే చోటకైతే వెళ్ళి అక్కడ కవర్ చేసేద్దాం. మొత్తానికైతే ఏర్పాట్లు బాగా సాగినాయండి. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే బాగా సాగుతున్నాయండి. చక్కగా అన్ని గ్రీనరీ తోటి మొత్తం బాగా ముస్తాబైంది. రేపు రెండు రెండో తారీఖు జరగబోయే సభ కోసం ఇక్కడ ఏర్పాట్లు అనేది బాగా ఘనంగా జరుగుతున్నాయండి.
మనం అయితే ఇక్కడికి వచ్చేసామండి, కాన్ఫిడెన్స్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. దాదాపు గత వారం పది రోజులుగా జరిగే పనులు ఏ విధంగా ఉన్నాయంటే అనేది ఒకసారి మనం ఈ వీడియోలో అయితే కవర్ చేసేద్దామండి. వారం నుంచి అయితే ఇక్కడ కవర్ చేయలేదు కాబట్టి ఒకసారి చూద్దాం.
ఏమో నీకు తెలుసు, నాకు తెలుసు. బాగున్నావనా? చాలా రోజులకి వచ్చా. రోజు రా, రోజు రోజు రావాలా?
వస్తా వస్తానా? ఇంకా ఎట్లా జరుగుతున్నాయి పనులు? స్పీడ్గా జరుగుతున్నట్టున్నాయి. ఇక్కడ కటింగ్ కోసం డ్రాయింగ్ చేస్తున్నారండి. ఇట్లా డ్రాయింగ్ చేసుకుని తర్వాత కటింగ్ చేస్తూ ఉంటారు మిషనరీ తోటి.
ఏమని ఏమని కంపెనీ.
మొత్తానికి అయితే ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. టైం అయితే పొద్దున్నే ఆరు ఆరున్నర అవుతుందండి. ఇంత పొద్దున్నే పనులు ఇలా చేస్తున్నారండి. చాలా స్పీడ్గా పనులు అయితే జరుగుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నాం. రోజు రోజుకైతే చాలా మార్పు వచ్చింది ఇక్కడ.
ఇవన్నీ ఐరన్ యాంగ్లర్స్ అనమాట. ఇవన్నీ కూడా వీటికి బిగించుకోవడానికి. ఎదర అటువైపు కన్స్ట్రక్షన్ మొత్తం ఆ ఐరన్ బిగించేశారనమాట. ఇటువైపు మళ్ళీ కాంక్రీట్ వేసిన తర్వాత కాంక్రీట్ తర్వాత ఇవి బిగిస్తూ ఉంటారు. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి కూడా చూద్దామండి. ఇప్పుడు మనం అటువైపు చూసాం కదండి, అక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది. ఇటువైపు ఏమో ఇప్పుడు ఐరన్ పోల్స్ నిలబెట్టే పని అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇక్కడ ఐరన్ పోల్స్ నిలబెట్టే పని అయితే ఇందులో జరుగుతుంది ఇక్కడ ఈ విధంగా. ఆ పక్కన అయితే గతంలో జరిగిన వర్క్ అనేది ఎలా ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి, ఇక్కడైతే ఈ విధంగా జరుగుతుంది. మొత్తానికి అయితే ఇక్కడ ఈ విధంగా పనులు అయితే జరుగుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు కూడా చాలా స్పీడ్గా పనులు అనేది జరుగుతున్నాయి ఇక్కడ.
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.